మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట గ్రామంలోని శ్రీ సంగమేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. ముందుగా గ్రామానికి చెందిన మాలే సుజాత రమేష్ దంపతుల స్వగృహం నుండి దేవతామూర్తుల విగ్రహాలను బాజా భజంత్రులతో ఊరేగింపుగా ఆలయానికి తీసుకువచ్చి ఆలయంలో అందంగా ముస్తాబు చేసిన పెళ్లి మండపంలో శ్రీ శివపార్వతులకు కళ్యాణ మహోత్సవాన్ని వేద పండితుల మంత్రోచ్చరణలలో మాలే సుజాత రమేష్ దంపతులు శివపార్వతులకు కళ్యాణానికి పెద్దలుగా విచారించి కళ్యాణ మహోత్సవాన్ని చేపట్టారు. కళ్యాణ అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయ ప్రాంగణంలో ముప్పిడి కృష్ణ దంపతులు భక్తులకు మహాశివరాత్రి పర్వతాన్ని పురస్కరించుకుని పండ్లను పంపిణీ చేశారు. అనంతరం రంగంపేట భజన మండలి ఆధ్వర్యంలో భక్తి కీర్తనలతో భజన కార్యక్రమాన్ని చేపట్టారు. శివపార్వతుల నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. కళ్యాణం అనంతరం మహిళలు శివపార్వతులకు ఒడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.